నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Weekend one episode story ధమాకా. ఒక్క ముద్దు. ప్లీజ్ సంయో, ఒకటే ఒకటి, ఒక్క ముద్దు, ఇక మళ్ళీ మన పెళ్ళయ్యేదాకా అడగను బ్రతిమాలుకున్నాడు సాగర్ తన గర్ల్ ఫ్రెండ్ మరియు కాబోయే భార్య అయిన సంయుక్తని. ఇద్దరు పార్క్లో ఒక మూలగా సిమెంట్ బెంచ్ మీద కూర్చునున్నారు. ఇద్దరిని చాటు చేస్తూ ఏపుగా పెరిగిన పేరు తెలియని దట్టమైన పూల పొదలున్నాయి. అక్కడక్కడ అరాకొరాగా ఉన్నారు జనాలు. అది ఆడ్ టైం కావడంతో సంయుక్త, సాగర్ లాంటి మరొక 4-5 జంటలు మాత్రం కనిపిస్తున్నాయి. ఆ జంటలు కూడా ఎండకి తాళలేకో లేక సాగర్కి కలిగిన కోరిక లాంటిది కలుగో పొదల చాటున సెటిల్ అయిపోయారు. ముద్దు అన్న మాట వినగానే సంయుక్తకి అరచేతులు చెమటలు పట్టేశాయి. నీకు సిగ్గులేదు సాగర్, సిగ్గుతో మొహం ఎర్రగా కందిపోగా చుట్టుపక్కల కంగారుగా చూస్తూ అనేసింది సంయుక్త. అంత మాట ఎందుకన్నావు? బిక్కుమొహం వేసుకుని అడిగాడు సాగర్. లేకపోతే ఏంటి, ముద్దడుగుతావా, అది పబ్లిక్ ప్లేస్లో? చురచురా చూస్తూ తిట్ల వర్షం కురిపించడానికి రెడీ అవుతూ దబాయించింది. ఓకే ఓకే, రిలాక్స్, కోప్పడుకో. ఎంతో కష్టపడి ఇద్దరం టైం తీసుకుని ఇలా ఒంటరిగా గడపాలని వచ్చాం. అనవసరమైన గొడవలతో టైం వేస్ట్ చేసుకోవద్దు. ఇంకొక 15 రోజుల్లో మన పెళ్ళి. నెక్స్ట్ వీక్ నుంచి మనం కలుసుకోవడానికి వీలు పడదు కదా. నువ్వు మీ అమ్మమ్మగారి ఊరు వెళ్ళిపోతావు. నాతో గొడవ పడితే నేను ఉండలేను రా బుజ్జి. ఆమె అరచేతిని తన చేతుల్లోకి తీసుకుని బిగించి పట్టుకుని ఆమె కళ్ళలోకి చూస్తూ అన్నాడు సాగర్. అతన్ని అలా చూడగానే ఆమెకి జాలేసింది. తన మీద అంత ప్రేమ ఉన్న అతనంటే మరింత ప్రేమ కలిగింది ఆమెకి. అతనికి అసలు విషయం చెప్పేద్దామని నాలుక చివరిదాకా వచ్చింది, కానీ చెప్పలేకపోయింది. ఆ తర్వాత అతను ఏవేవో కబుర్లు చెప్పి ఆమెను నవ్వించడంతో అప్పటికి ఆమె తను అతనికి చెప్పాలనుకున్న విషయాన్ని వాయిదా వేసింది. సంయుక్తని ఆమె ఇంటి దగ్గర డ్రాప్ చేశాక తిన్నగా తన బెస్ట్ ఫ్రెండ్ పీయూష్ ఇంటికి వెళ్ళాడు సాగర్. ఇద్దరూ మంచి స్నేహితులు కావడంతో అరమరికలు లేకుండా మాట్లాడుకుంటారు. పీయూష్ ఉద్యోగరీత్యా బెంగళూరు రావడంతో అతను ఒక్కడే ఉంటాడు తన ఫ్లాట్లో. పేరెంట్స్ అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటారు. అందుకే ఫ్రెండ్స్ అందరూ ఎప్పుడైనా కలవాలనుకుంటే పీయూష్ ఫ్లాట్నే మీటింగ్ పాయింట్గా పెట్టుకుంటారు. పీయూష్ సాగర్లు కాసేపు మాట్లాడుకున్నాక ఎందుకో సాగర్ మూడ్ అస్సలు బాగాలేదని గ్రహించాడు.
చల్ బాహర్ జాతే సాగర్ని ఉత్సాహపరుస్తూ అన్నాడతను. స్నేహితుడి మాట కాదనలేక బయలుదేరాడు సాగర్. ఇద్దరు ఒక మాల్కి బయలుదేరారు. బౌలింగ్ వింగ్లోకి వెళ్ళి కాసేపు ఆడిన తర్వాత సాగర్ కొద్దిగా రిలాక్స్ అయ్యాడని గ్రహించాక అప్పుడు బయటకు తీసుకువచ్చాడు పీయూష్. అతను సాగర్ని విషయం ఏమిటని అడగలేదు. ఖచ్చితంగా అది గర్ల్ ఫ్రెండ్ సమస్య అనిపించింది అతనికి. సాగర్ తనంతట తాను నోరు విప్పేదాకా అడగదలుచుకోలేదు పీయూష్. ఇద్దరూ అక్కడే ఉన్న ఒక కెఫేలోకి అడుగుపెట్టారు. ఆర్డర్ చేసిన తర్వాత ఒక కార్నర్ టేబుల్ తీసుకుని కూర్చున్నారు. అప్పుడు పెదవి విప్పాడు సాగర్. I think సంయుక్తతో నాకు ప్రాబ్లం ఉందనిపిస్తోంది అంటూ తన సమస్యని వివరించాడు సాగర్. సాగర్ సంయుక్తలు గత 3 సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారు. ఈ మధ్యనే ఇంట్లో వాళ్ళకి చెప్పడం, వాళ్ళు ఒప్పుకోవడం, ఎంగేజ్మెంట్ జరగడం కూడా అయిపోయింది. ఇక 15 రోజుల్లో పెళ్ళి. అప్పుడు సమస్య ఏంటో అర్థం కాలేదు పీయూష్కి. అదే అడిగాడు. ముందు సందేహించిన సాగర్ పీయూష్ మీద నమ్మకంతో తన సమస్యని వివరించాడు. నన్ను ఎంతో ప్రేమిస్తుందామె. నా గురించి అన్ని విషయాల్లోనూ కేర్ తీసుకుంటుంది. కానీ నేను ఆమెని ముద్దు అడగగానే ముందు బిగుసుకుపోతుంది, తర్వాత బుసలు కొడుతుంది కోపంతో అంటూ ఆ రోజు పార్క్లో జరిగిన సంఘటనని వివరించాడు సాగర్. గట్టిగా నవ్వేశాడు పీయూష్. పబ్లిక్ ప్లేస్లో ముద్దడిగితే తిట్టరా మరి? నవ్వుతూనే అడిగాడు. ఓకే, అది ఓపెన్ ప్లేస్ అనుకో, థియేటర్లో పెట్టొచ్చుగా చీకట్లో వాదించాడు సాగర్. థియేటర్ మాత్రం పబ్లిక్ ప్లేస్ కాదా? ఏదైనా ప్రైవేట్ ప్లేస్ చూసుకోవాలి కానీ టీనేజ్ కుర్రాట్లా ఆ ప్లేస్లు ఎంచుకోవడం ఏంట్రా నువ్వు? ఈసారి కొంచెం సీరియస్గానే అడిగాడు స్నేహితుడిని. అది కూడా అయ్యింది. ఒకరోజు వాళ్ళింటికి డిన్నర్కి పిలిచింది. పేరెంట్స్ లేరు. భలే మంచి ఛాన్స్ అనుకున్నాను. ముద్దడిగితే నానాయాగి చేసింది. ఇంచుమించుగా ఫెయింట్ అయిపోయినంత పని అయింది చెప్పాడు కోపంగా. కొద్దిసేపు ఏమీ మాట్లాడలేదు పీయూష్. తన మొబైల్లో చూస్తూ కూర్చున్నాడు. సాగర్ మౌనంగా కాఫీ తాగుతూ ఆలోచనలో పడ్డాడు. అతనికి తను పీయూష్ దగ్గర సంయుక్త మీద కంప్లైంట్ చేయడం చైల్డిష్గా అనిపించింది, తప్పుగా కూడా అనిపించింది. ఇక ఆ టాపిక్ అక్కడితో ఆపేయమని చెబుదామనుకున్నాడు సాగర్. నువ్వు కొంచెం సీరియస్ ప్రాబ్లంలోనే ఉన్నావు సాగర్, సాలోచనగా అన్నాడు పీయూష్. అర్థం కానట్టుగా చూశాడు సాగర్. ఈ 3.5 ఏళ్లలోనూ ఒక్కసారైనా మీరిద్దరూ ఒకరినొకరు కిస్ చేసుకున్నారా? అడిగాడు. చైర్లో ఇబ్బందిగా కదిలాడు సాగర్. ఆ టాపిక్ మొదలుపెట్టింది తనే కనుక తప్పనిసరిగా జవాబు చెప్పాడు అతను. ఊహు, లేదు. ఇది కొంచెం విచిత్రంగా లేదు? అడిగాడు పీయూష్. కనుబొమ్మలు ముడిచాడు Sagar. I think she needs a psychiatric help అన్నాడు పీయూష్. మర్నాడు అతనికి తెలిసిన సైకియాట్రిస్ట్ దగ్గర సాగర్ అపాయింట్మెంట్ తీసుకున్నాడు. సమస్యని వివరించాడతను. అంతా విన్నాక చెప్పింది డాక్టర్. సంయుక్త ఫిలెమోఫోబియాతో బాధపడుతున్నది సాగర్. దీనినే ఫిలమెటోఫోబియా అంటారు. సింపుల్గా చెప్పాలంటే ముద్దంటే విపరీతమైన భయం అన్నమాట. పెదవులను పెదవులతో తాకించడానికి కానీ నాలుకను ఉపయోగించడానికి కానీ విపరీతమైన భయంతో వణికిపోతారు. ఒకసారి ఇది ట్రై చేసి చూడండి అంటూ ఏం చేయాలో చెప్పింది డాక్టర్. ఆ రోజు సాయంత్రం సంయుక్తని బయటికి తీసుకువెళ్ళడానికి ఆమె ఇంటికి వెళ్ళాడు సాగర్. నవ్వుతూ పలకరించారు ఆమె పేరెంట్స్. వారితో కొద్దిసేపు మాట్లాడాక సంయుక్తతో బయటికి నడిచాడు అతను. సినిమాకి వెళ్తున్నామని చెప్పాం ఇంట్లో, నిజమేనా? నవ్వుతూ అడిగింది సంయుక్త బైక్ ఎక్కి కూర్చుని అతని నడుము చుట్టూ చెయ్యి వేసి. అతను అల్లరిగా నవ్వుతూ కాదన్నట్టుగా తల అడ్డంగా తిప్పాడు. ఆమె ఎంత అడిగినా చెప్పలేదు అతను. పీయూష్ ఇంటి దగ్గర బైక్ నాపి డోర్ లాక్ తీసి నవ్వుతూ ఆమెని లోపలికి ఆహ్వానించాడు. ఆమె ఏమాత్రం సంకోచించకుండా అతని వెనకే లోపలికి అడుగుపెట్టింది. ఇంతకు ముందు చాలాసార్లు అక్కడికి వచ్చిందామె. ఎటొచ్చి ఇలా ఒంటరిగా రావడం కొత్త అంతే. ఆమెకి కూల్ డ్రింక్ ఆఫర్ చేశాక ఆమె ఎదురుగా కూర్చున్నాడు సాగర్. సంయు, నీకు ఒక విషయం చెప్పాలి, చాలా సీరియస్గా అన్నాడు. అతని మొహం చూడగానే ఆమె గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది. నాకు ముద్దు కావాలి, ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు. ఆమె నుదుటి మీద చిరుచెమటలు అలుముకున్నాయి. గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. ఇప్పుడు కాదంటే తనని వదిలి వెళ్ళిపోతాడేమోనని భయం. అలాగని అతను అడిగింది ఇవ్వలేదు. ఏం చేయాలో అర్థం కాలేదు ఆమెకి. అతను ఆమె సమాధానం కోసం ఎదురు చూస్తున్నట్టుగా ఆమె మొహంలోకి పరిశీలనగా చూస్తున్నాడు. ఇక విధిలేక సరేనని తల ఊపింది. అతను నెమ్మదిగా ఆమెని దగ్గరికి చేరుకున్నాడు. తన పెదవులను ఆమె పెదవుల దగ్గరికి చేర్చాడు కానీ తాకలేదు. ఆమెలో వస్తున్న మార్పులను జాగ్రత్తగా గమనిస్తున్నాడు. ఆమెకి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించింది. కడుపులో దేవేస్తున్న ఫీలింగ్ రావడంతో గబుక్కున లేచి వాష్రూంలోకి పరిగెత్తింది. అతను నెమ్మదిగా లేచి తన మొబైల్ అందుకున్నాడు. సంయుక్తకి కళ్ళమట ధారాపాతంగా కారిపోతున్నాయి నీళ్లు. ఎక్కిళ్లని బలవంతంగా ఆపుకోవడానికి ప్రయత్నించింది కానీ సాధ్యపడక వెక్కి వెక్కి ఏడ్చింది. ఇక సాగర్ తన మొహం చూడడని నిర్ధారణకి వచ్చేసింది ఆమె. పెళ్లి క్యాన్సిల్ అయితే అతను లేకుండా తను ఎలా బ్రతకాలి? ఆలోచిస్తూ నిలబడిపోయిన ఆమె తలుపు మీద చిన్నగా తట్టిన శబ్దం కావడంతో మొహం కడుక్కుని బయటకొచ్చింది. ఆమె బాగా ఏడ్చిందని అర్థమైంది అతనికి. అయినా గమనించినట్టే ఆమె చేతిని పట్టుకుని హాల్లోకి తీసుకువెళ్ళాడు. ఆమె ఆశ్చర్యంగా చుట్టూ పరికించి చూసింది. రూంలో క్యాండిల్స్ వెలుగుతున్నాయి. చిన్నగా మ్యూజిక్ వస్తోంది. అతను ఆమె నడుము చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకున్నాడు. డాన్స్ చేద్దామా? అడిగాడు మెల్లగా ఆమె చెవిలో.
వెచ్చని అతని ఊపిరి గిలిగింతలు పెడుతుండగా అయోమయంగా చూస్తూ తల ఊపేసింది. ఆమె చేతులను తన భుజాల మీద ఉంచుకుని తన చేతులను ఆమె నడుం మీద వేసి చిన్నగా కదలడం మొదలుపెట్టాడు. ఆమె అతని అడుగుల్లో తన అడుగులను వేసింది. నెమ్మదిగా అతనికి మరింత దగ్గరగా జరిగి అతని భుజంపై తలవాల్చింది. కొద్దిసేపు మౌనంగా ఉన్న తర్వాత ఆమె పెదవులు విప్పింది. I'm sorry చెప్పింది సిగ్గుపడుతూ. ఇందులో నువ్వు సిగ్గుపడడానికి కానీ సారీ చెప్పడానికి కానీ ఏమీ లేదు సంయు. I love you. నీకన్నా నాకు నీ ముద్దు ముఖ్యమనుకున్నావా? నేను నీ ప్లేస్లో ఉంటే నన్ను నువ్వు వదిలేస్తావా? ఒక్క క్షణం డ్యాన్స్ ఆపి ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగాడు. ఆమె గబగబా తల అడ్డంగా ఊపింది. ఎంత అదుపు చేసుకున్నా ఆగడం లేదు కన్నీళ్లు. లతలా అతన్ని అల్లుకుపోయింది. అతని చేతులు ఓదార్పుగా ఆమె వెన్ను నిమరసాగాయి. ఆమె తన మడమలు కొద్దిగా ఎత్తి అతని తలను కొద్దిగా కిందకి వంచి నుదుటి మీద ముద్దు పెట్టింది. Thank you సంయు అన్నాడతను. 3 ఏళ్లలో ఆమె అతనికిచ్చిన తొలి ముద్దది. సంతోషంతో అతని మాట హస్కీగా వచ్చింది. అంతటితో ఆగలేదమ్మాయి. అతని చెక్కిళ్ల మీద తన పెదవులను అద్దింది. అతని రక్త ప్రసరణ వేగం పెరిగింది. కోరిక కట్టలు దాటి బయటికి పొంగడానికి సిద్ధంగా ఉంది. అయినా తనని తాను అదుపు చేసుకున్నాడతను. అతని సహనమే ఆమె ధైర్యమైంది. అతనికి ఆమె మీద ఉన్న ప్రేమే ఆమెకి తన భయాన్ని జయించాలన్న పట్టుదలను పెంచింది. నెమ్మదిగా అతని నాసికాగ్రం మీద ముద్దు పెట్టింది. అతనికి ఊపిరి ఆగిపోయినట్టుగా అనిపించింది. తన నడుం మీద ఉన్న అతని చేతులను మరింత బిగించమన్నట్టుగా అతనికి మరింత దగ్గరగా జరిగింది. అతను ఆమె కోరినట్టుగానే బలంగా దగ్గరికి లాక్కున్నాడు. ఆమె నెమ్మదిగా తన తలని కొద్దిగా పైకెత్తింది. భయంతో ఆమె శరీరం కంపించడం అతనికి తెలుస్తూనే ఉంది. నీకు ఇబ్బంది అయితే ఇక్కడే ఆపేద్దాం సంయు. కష్టమైన ఇష్టమైన తన నిచ్చలి కోసం తన బాధని భరించడానికి సిద్ధమయ్యాడు. అదే ఆమె ధైర్యానికి బలమైన మెట్టుగా మారి ఆమెని ముందుకు తోసింది. తన పెదవులతో అతని పెదవులను సున్నితంగా అద్దింది. అతను బలంగా ఊపిరి పీల్చి వదిలాడు. అతని సహనం ఆమెలో కోరికని నిద్రలేపింది. సంయుక్త సాగర్ షర్ట్ ముందు భాగాన్ని బలంగా పట్టుకుని తన నాలుకతో అతని కింది పెదవిని సున్నితంగా సృజించింది. సంయు, you are killing me వణుకుతున్న కంఠంతో అన్నాడతను. ఆమెలోని స్త్రీత్వం ఉలిక్కిపడింది. ఆ పైన తన శక్తికి అబ్బురపడింది. చిత్తరువులా నిలబడిన అతని మీద తన దాడి ప్రారంభించింది. ఒక్క ముద్దు కావాలని అడిగిన సాగర్ని ముద్దుల సాగరంలో ముంచేసింది సంయుక్త. తనివి తీరని ముద్దులతో సరికొత్త లోకాన్ని రుచి చూపించింది అతనికి. అలా ఆమె భయాన్ని జయించడానికి తన ప్రేమ సాగరంలో ఆమెని ముంచేశాడు సాగర్. పెళ్లిపీటల మీద నవ్వుతూ ఒకరినొకరు చూసుకుంటున్న సాగర్ సంయుక్తల మీద అక్షింతలు వేసిన వారిలో పీయూష్ మాత్రమే కాదు, డాక్టర్ కూడా ఉంది. ఒక ఫోబియాని జయించాలంటే సమయం పడుతుంది, థెరపీ అవసరమవుతుంది. సాగర్ ఖచ్చితంగా సంయుక్తకి తన సహకారాన్ని అందించాడు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.